మావయ్య, Ranasingam బాడీ దుబాయ్ నుంచి బయలుదేరిందట. హలో, నేను శ్రీకాకుళం నుంచి విజయని మాట్లాడుతున్నాను. బాడీ ఎన్నింటికి బయలుదేరింది? ఎన్నింటికి వస్తుందో ఏమన్నా తెలుసా?
ఏరా విజయ్, న్యూస్ కన్ఫర్మేనా?
అవునన్నా,
మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, కావాలంటే మాట్లాడతాను.
మన కందిపేట చంద్రం ఉన్నారే, కూడా పనిచేస్తున్నారే, ఆయనే చెప్పారు.
అవును విజయ్, దుబాయ్ నుంచి ఎవరు మాట్లాడారు?
చంద్రం అనే సమాచారం ఇచ్చారు. ఇప్పుడు ఫోన్ ఎత్తడం లేదు. ఎవరిని అడగాలో తెలియడం లేదు.
బాడీ దగ్గరికి వచ్చిందన్నాక పందిరేసుకుందామయ్యా. పోయినసారి వేసి అనవసరంగా తీసేయాల్సి వచ్చింది.
నాకు అర్థం కావట్లేదు.
వాడికి మరోసారి ఫోన్ చేసి చూడు.
ఇప్పుడే చేశాను.
అలాగే.
తల్లిని పసిబిడ్డని వదిలేసి వెళ్ళిపోయాడు. చివరి చూపు కూడా మేమెవరూ నోచుకోలేదా? దేవుడా, ఇదంతా చూస్తూ నేను ఇంకా బతుకుండాలా?
ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయి, నేను ఇంట్లోనే ఉంటాను, సరేనా?
మావయ్య, దుబాయ్ నుంచి ఏదైనా ఫోన్ వస్తే వెంటనే చెప్తాను మావయ్య.
ఆ ఫైల్ ఇవ్వమ్మా. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మాట్లాడానమ్మా. నువ్వు మొన్నే ఈ డబ్బు ఇచ్చుంటే ఈ పాటికి మ్యారేజ్ సర్టిఫికేట్ వచ్చేసిండేది.
డబ్బు ఏర్పాటు చేయడానికి టైం పట్టింది సార్.
పర్లేదమ్మా, నువ్వేం దిగులు పడకు. ఓ వారంలో నీ పని అయిపోతుంది. చూడు, మీ ఆయన బాడీని అక్కడి నుంచి తీసుకురావడంలో ఏదైనా లీగల్ ప్రాబ్లం ఉంటే చెప్పు, తీసుకొచ్చి ఏర్పాటు చేస్తాను. ఫీజుదేముంది చూసుకుందాం.
కలెక్టర్ ఆఫీసులో పెళ్లి సర్టిఫికేట్ ఉంటే త్వరగా పనవుతుందని అన్నారు.
కలెక్టర్ ఆఫీసులో చెప్పారా?
అవును సార్.
వాళ్ళగే అలాగే అంటారు. మన శ్రీకాకుళం జిల్లా నుంచి విదేశాలకు ఉద్యోగాలకు వెళ్ళి గత 10 సంవత్సరాల్లో 22,000 మంది చనిపోయారు.
సార్,
ఎంతమంది బాడీని తిరిగి తీసుకొచ్చారు చెప్పమని చెప్పు.
సార్ ఏమంటున్నారు సార్?
నిన్ను భయపెట్టాలని చెప్పట్లేదమ్మా, నిజం చెప్తున్నాను.
కానీ ఇందులో అలాంటి సమస్య ఏమీ ఉండదనుకుంటాను సార్.
సమస్య ఏం లేకపోతే ఓకేనమ్మా. ఇంకేమైనా ఉంటే ఆలోచించకుండా చెప్పు, నేను చేసి పెడతాను.
కొంచెం త్వరగా పనయ్యేలా చూడండి సార్.
చేసేద్దామమ్మా, అంతా నేను చూసుకుంటాను.
సార్, ఇది Ranasingam కాదు సార్.
Yes,
నా ఫ్రెండ్ Ranasingam కాదు సార్. ఇది అతను కాదు, అతను కాదు, అతను కాదు.
what's wrong with him?
అమ్మా, దుబాయ్ నుంచి మరణి మాట్లాడుతున్నానమ్మా.
చెప్పండా
అమ్మ సీతాలు, Ranasingam బాడీ ఇండియాకి పంపించరమ్మా.
అన్నా, ఏమంటున్నావు?
అమ్మా, ఇక్కడున్న ఇండియన్ ఆఫీసర్లు దుబాయ్ ఆఫీసర్లు కలిసి ఇప్పుడు నన్ను ఒక హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడ ఏదో ఒక శవాన్ని చూపించి అది యాక్సిడెంట్లో చనిపోయిన Ranasingam బాడీ అని చెప్పమంటున్నారు.
యాక్సిడెంటా?
అవునమ్మా.
ఏదో కొట్లాట్లో చనిపోయినట్టు కంపెనీ వాళ్ళు లెటర్ పంపించారు.
కొట్లాట అబద్ధం అమ్మా, అబద్ధం. ఇక్కడ అలాంటిదేమీ జరగలేదు. ఇక్కడ ఆయిల్ ప్లాంట్లో పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. అందులో ఇండియా వాడు, పాకిస్తాన్ వాడు, బంగ్లాదేశ్ వాడు, శ్రీలంక వాడు అని 15 మంది చనిపోయారమ్మా. అమ్మా, కంపెనీ వాళ్ళు గవర్నమెంట్ చెప్పే అబద్ధాలని నమ్మకమ్మా. కనీసం నీ మొగుడు శవాన్ని కూడా వెతకరు. వదలకమ్మా. అమ్మా, నేనే ఫోన్ చేశానని ఎవరితోనూ చెప్పకమ్మా.
అమ్మా, ఏమైంది?
నన్ను పనిలో నుంచి తీసేస్తారు.
ఇవ్వు. హలో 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 హలో, ఎవరు మాట్లాడేది?
నేనంతా అమ్మాయితో వివరంగా చెప్పాను. వదలకండి. కంపెనీ వాళ్ళు ఏది చెప్పినా నమ్మకండి, వదలకండి.
హలో hello హలో హలో హలో, ఎవరు? హలో, ఏమైందమ్మా? ఏమైంది?
అన్నయ్య, ఆయన ఫ్యాక్టరీ యాక్సిడెంట్లో చనిపోతే ఏదో కొట్లాట్లో చనిపోయారని అబద్ధం చెప్పారన్నయ్య.
బావా, నువ్వు పోరాడి జీవం పోసిన ఆనకట్ట ఇప్పుడు జీవోత్సవంలో మిగిలిపోయిందే.
ఆయిల్ కంపెనీ యాక్సిడెంట్లో మీ హస్బెండ్ చనిపోయారని మీకెవరు చెప్పారమ్మా?
అన్నయ్య ఫ్రెండ్ సార్, ఆయనతో ప్లాంట్లో కలిసి పనిచేశారు.
ఆయన స్వయంగా చూశారని చెప్పారా?
అవును సార్, మాతో అలాగే చెప్పారు.
ఆయన నాతో ఫోన్లో మాట్లాడమంటారా? ఆయన కన్ఫర్మ్ చేస్తే దుబాయ్ ఎంబసీతో మాట్లాడి ఆయిల్ కంపెనీని డైరెక్ట్గా ఎంక్వైరీ చేయమంటాను.
లేదు సార్, ఆయన మాట్లాడినప్పుడే చెప్పారు, దయచేసి నా పేరు బయటికి చెప్పకండి, చెప్తే నా ఉద్యోగం పోతుందన్నారు.
ఇలా చూడండి, మనం ఏమైనా యాక్షన్ తీసుకోవాలంటే మన దగ్గర ఒక సాలిడ్ ప్రూఫ్ ఉండాలి కదా, ఆధారం ఉండాలి కదా.
ఇప్పుడు ప్రూఫ్ అడిగితే అక్కడేమైనా జరిగి ఉండొచ్చు. నేను ఇక్కడికి వచ్చింది న్యాయం కోసం కాదు, నా భర్త కోసం వచ్చాను. దయచేసి నాకు సాయం చేయండి.
ఖచ్చితంగా మీకు సహాయపడ్డానికే ఇక్కడ ఉన్నాం. కొంచెం ఓపికగా ఉండండి.
సార్, మేము 5 మాసాలుగా తిరుగుతున్నాం. అందరూ మీరు రైతుల సమస్యల్ని ఎలా పట్టించుకోకుండా వదిలేశారో మా అన్నయ్య విషయాన్ని కూడా పట్టించుకోకుండా వదిలేస్తారు అంటున్నారు.
ఎవరమ్మా అలా అన్నారు? ఎక్కడైనా ఒకటి రెండు సంఘటనలు అలా జరుగుండొచ్చు. మన దేశంలో రైతులు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళ పంటలకి ఏం జరుగుతోంది, ఎలా బతుకుతున్నారో తెలియని వాళ్ళకి గవర్నమెంట్ ఏం సాయం చేస్తుందో తెలుస్తుందా ఏంటి? అనవసరంగా ఏదేదో ఆలోచించకండి. ఖచ్చితంగా నేను మీకు మంచి వార్తే చెప్తాను. దిగులు పడకుండా వెళ్ళండి.
అమ్మా, అమ్మా, ఇక్కడ ఏజెంట్ అమీర్ బాయ్ ఇల్లు ఎక్కడుందో చెప్పగలరా?
ఏమా?
ఇగమ్మా.
ఆగమ్మా.
ఏమ్మా, ఎవరమ్మా నువ్వు?
ఆగమ్మా. ఎవరమ్మా నువ్వు?
ఎక్కడేం చేస్తున్నావు?
అమీర్ బాయ్ అని.
ఏంటమ్మా అమీర్ బాయ్ గిమీర్ బాయ్ అంటావు? ఎవరు లేని ఇంట్లో కన్నేసి దోచుకునే గ్రూపే కదా నువ్వు?
కాదు సార్, నా మొగుడు చనిపోయాడు
ఓ, మొగుడు చచ్చాడని బిడ్డను చూపించి బిచ్చమెత్తుకునే గ్రూపా? బిచ్చమెత్తుకోవాలంటే బస్ స్టాండ్కి వెళ్ళాలి, లేక బజార్కి వెళ్ళాలి.
సార్. బిచ్చం అడుక్కోవడానికి రాలేదు సార్.
మాట్లాడుకో, స్టేషన్కి తీసుకెళ్ళి మక్కిలు కొడతాను.
ఓమా,
ఇది రెసిడెన్షియల్ ఏరియా, నీలాంటి వాళ్ళు ఇక్కడికి రాకూడదు. పో. అసలే ఏరియాలో దొంగలు ఎక్కువయ్యారని తెగ కంప్లైంట్లు వస్తున్నాయి.
బయలుదేరు.
నువ్వు పోనివయ్యా.
సరే, అలాగే భాయ్.
నైట్ కలుద్దాం, వస్తాను.
ఏంటమ్మా ఎక్కడికి వచ్చున్నావు? ఎవరి కోసం వచ్చావు?
మిమ్మల్ని వెతుక్కుంటూనే వచ్చాను. ఎన్నోసార్లు మీకు ఫోన్ చేశాను, కానీ తీయలేదు. ఆఫీస్కి వెళ్ళి అడిగితే మీరు రాలేదు అన్నారు. అందుకే తిన్నగా ఇక్కడికొచ్చాను.
మన భాను నాతో చెప్పాడమ్మా. నేను కొంచెం పనిలో ఉండటం వల్ల ఫోన్ ఎత్తలేకపోయాను.
బాయ్, బావతో కంపెనీలో పనిచేసిన వాళ్ళందరూ యాక్సిడెంట్ అంటున్నారు, కానీ గవర్నమెంట్ ఆఫీసుల్లో ఇంకోలా చెప్తున్నారు. ఇందులో ఏది నిజం? ఇవ్వని దేవుడి కన్నా ఇచ్చే దెయ్యం ఎంతో మేలు అని అంటారు. ఆ కంపెనీ వాళ్లతో నేను మాట్లాడి తీరాలి. అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. బాయ్, దయచేసి నిజం చెప్పండి బాయ్.
ఇప్పుడే నమాజ్ చేసి వస్తున్నామ్మా. అబద్ధాలాడితే అల్లా నన్ను క్షమించడు. రామ్మా, బిడ్డని పెట్టుకుని ఎందుకు ఎండలో నుంచున్నావు? రామ్మా, రామ్మా. ఇన్షాల్లా. నీ మొగుడు పోరాటంలో చనిపోలేదమ్మా, యాక్సిడెంట్లోనే చనిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందని ఏ ఒక్కడూ నిజం చెప్పడం లేదు.
మిమ్మల్ని నమ్ముకునేగా ఆయన్ని విదేశాలకు పంపాను. మీరే ఇలా మాట్లాడితే ఎలా చెప్పండి?
నేను ఒకరి కిందనేనమ్మా పనిచేస్తున్నాను. రాజకీయ నాయకుల లెక్క ఈజీగా అర్థం చేసుకోవచ్చు, కానీ వ్యాపారుల లెక్క అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకొని ఎవరు కూడా. ఇండియాలో ఉన్న నన్ను దుబాయ్లో ఉన్న వాడిష్టానికి పనిచేయించుకుంటున్నాడు. అదే యజమానుల బలం కూలికి పనిచేసే నా దగ్గర.
నాణ్యమైన వస్తువు కోసం ఆశించకమ్మా. నీ మొగుడికింత అన్యాయం జరిగిన తర్వాత కూడా నేను ఈ వృత్తి చేయాలంటే నిజాన్ని తెలుసుకోకూడదు, నువ్వు తెలుసుకోవద్దు. Ranasingam బాడీని తీసుకురావడానికి మనం ప్రయత్నిద్దాం. ఆ తర్వాత అంతా అల్లా చూసుకుంటాడు. కానీ ఒకటి, Ranasingam బాడీని తీసుకొచ్చే శక్తి నీకు మాత్రమే ఉంది.
నీకు అసలు బుర్ర బుద్ధి లేదా? నేను నీతో ఎన్నిసార్లు చెప్పాను నేను ఒంటరిగా ఉండలేను బావా అని. కుటుంబాన్ని వదిలేసిపోయావు. కనీసం కట్టుకున్నది ఏం చేస్తోంది, ఎలా ఉందన్న ధ్యాస ఉందా బావా నీకు?
ఏం కావాలి?
ఉదయం నుంచి ముడుచుకొని పడుకోనుంది. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోలేదు. లేపి తీసుకెళ్ళి అన్నం పెడతానే పాపం.
నువ్వెళ్ళు, వదిన మంచి నిద్రలో ఉంది, నువ్వెళ్ళు.
ఓసారెళ్ళి చూస్తానే.
వద్దంటున్నాను కదా, లేచేటప్పుడు నేను తీసుకొస్తాను, నువ్వు వెళ్ళు.
అది కాదే సీతాలు.
పో బావా, నాతో మాట్లాడుకో. పో
సరే అయితే వెళ్ళిపోనా? చెప్పు, వెళ్ళిపోనా?
బావా, వెళ్ళొద్దు బావా, చెప్పేది విను బావా, వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు.
మీటింగ్కి వెళ్తున్నట్టున్నారు, త్వరగా రమ్మా.
అలాగే అన్నా.
ఏమయ్యా కౌన్సిలరు, పిలిస్తేనే రావు, ఇప్పుడు పిలవకుండా వచ్చినావు. ఏంటి, ఎమ్మెల్యే అయిపోవాలని ఆశ కలిగిందా? ఈ మధ్య మంత్రి గారిని కలిసావంట?
అన్నానా? లేదన్నా. ఏంటన్నా నువ్వెంతో గొప్ప రాజకీయ చాణక్యుడివి, నేనెక్కడ చూడు, మన నియోజకవర్గానికి శాశ్వత ఎమ్మెల్యేవి నువ్వే. ఎవరో నా గురించి నీకు లేనిపోని నూరు పోసినట్టున్నారు.
పోస్టింగ్ కోసం పోస్టర్ల మీద రాసే డైలాగులన్నీ నా దగ్గర కొడుతున్నట్టున్నావు. శాశ్వత మనిషే లేడు, ఇందులో శాశ్వత ఎమ్మెల్యే అంట. <laughs> వచ్చిన విషయం ఏంటో చెప్పు.
అన్నా, పోయిన వారం చెప్పాను కదన్నా, నా చెల్లెలు సీతాలు మా బావ నందాపురం Ranasingam భార్య.
ఓ, ఆ దుబాయ్ మ్యాటరా?
అవును,
Ranasingam మా కుర్రాడమ్మా, ఊరి కోసం ఒంటరిగా పోరాడినోడు. వాడి పరపతితోనేగా వీడి కౌన్సిలర్ అయ్యాడు.
వీడేదో పెద్ద ఊరు జనాన్ని ఉద్ధరించినట్టు ఆ జనమే వీడిని ఎమ్మెల్యే చేసినట్టు వాగుతున్నాడు.
ఏంటయ్యా, నేను అన్నది కరెక్టేగా?
అవునన్నా, నువ్వు చెప్పింది కరెక్ట్.
నువ్వేం దిగులు పడకమ్మా, నేను 2 రోజులు అమరావతి వెళ్తున్నాను. మంత్రి గారితో మాట్లాడతాను, వీలైతే సీఎం గారితోనే మాట్లాడతాను, సరేనా?
సరేనా అన్నా, చాలా సంతోషం అన్నా.
అలాగేనయ్యా,
రామ్మా వెళదాం.
వస్తానయ్యా.
వెళ్ళిరా అమ్మా. ఇదిగో కౌన్సిలరు,
అన్నా ఇదిగోమ్మా సీతాలు, నువ్వు కాస్త బయట నుంచో వెళ్ళు.
అలాగే అన్నా.
రేపు తాళ్లబురిడి నీటి పోరాటానికి ఆ పిల్లని తీసుకొచ్చేయి.
ఏంటన్నా ఇది, మైలే ఇంకా తీరలేదు కదా. పాపం ఆ అమ్మాయి వాళ్ళ ఆయన బాడీని ఇండియాకు తీసుకురావడం కోసం ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరుగుతోంది. ఇలాంటప్పుడు పోరాటం అది ఇది అని.
నాకు తెలీదా ఏది ఎలా చేయాలో? పోరాటానికి వచ్చి చంటి బిడ్డతో 2 చుక్కలు కన్నీరు గారిస్తే న్యూస్, ఫేస్బుక్, ట్విట్టర్ అని వైరల్ అయిపోతుందయ్యా. అప్పుడే కదా పరిష్కారం వస్తుంది. నా నియోజకవర్గం అమ్మాయి మీద నాకు శ్రద్ధ ఉండదా? వెళ్ళవయ్యా, వెళ్ళి పంచుడు.
అలాగే అన్నా.
ఏ సీతాలు Ranasingam, ఏ వైఫ్ ఆఫ్ Ranasingam.
నువ్వు లేక ఒంటరిదాన్ని అయిపోయాను. ధైర్యంగా ఉండలేకపోతున్నాను బావా.
ఏమే, ఒంటరిగా ఉన్నాను, భయంగా ఉందని చెప్పకుండా ధైర్యంగా ఉండలేకపోతున్నాను అంటున్నావు. భయం అనే మాటే నీ నోట్లోంచి రావట్లా. అలాంటి నీకు భయం అంటే నా పెళ్ళాం ఎవరో తెలుసా? భద్రకాళి, పరాశక్తి ఇద్దరూ కలిసిన రూపం తను. తన పేరు సీతాలు. ఆ సీతాలు అనే అమ్మాయి మీద అంతులేని ప్రేమతో వెంటాడి వెంటాడి చేసుకున్న మగాణ్ణి నేను. ఒకవేళ నీకు అనుమానంగా ఉంటే నువ్వు వెళ్ళి అద్దంలో చూసుకో.
ఈరోజు నేను మాట్లాడుతుంటే నువ్వు మధ్యలోనే వెళ్ళిపోకూడదు, సరేనా?
వదినా?
మీ వదినికి పిచ్చెకి ఒంటరిగా కూర్చొని మాట్లాడుతోందనుకుంటున్నావా?
లేదు, అబ్బే అలాంటిదేమీ లేదు.
నాకంతా తెలుసు. మళ్ళీ నిన్న రాత్రి రూమ్ దగ్గరికి వచ్చి నన్ను పిలవకుండా వెళ్ళిపోయావు. అత్తయ్యతో నేను నిద్రపోతున్నానని అబద్ధం చెప్పావు. అన్నీ నాకు తెలుసు. ఊరంతా నేను పిచ్చిదాన్ని అనుకోవచ్చు, కానీ నా మొగుడితో కూర్చొని మాట్లాడుకుంటేనే నాకు మనశ్శాంతి. మళ్ళీ మీ అన్నయ్య చొక్కా తీసుకురాపో.
అదేం వర్కౌట్ అవ్వదు. ఎమ్మెల్యే అంటే నీకు అంత చులకనైపోయిందా? ఊరికేగా తమ్ముడు, ఒక ఓటుకు 400 రూపాయలు ఇచ్చి ఎమ్మెల్యే అయ్యాను. సీఎం, మంత్రి, సెంట్రల్ మినిస్టర్ అడిగితే కుమ్మరిస్తారు, మేము అడిగితే మాత్రం బేదరుపులా. ఇదిగో ఈ ఊరికి నేనే సీఎం, నేనే మంత్రి. నా మాట కాదని ఈ ఊర్లో కరెంట్ ఎలా తీస్తావో చూస్తాను. పెట్టే. గౌరవనీయులైన ప్రియమైన తల్లులారా, తండ్రులారా, పెద్దలారా, యువకులారా, బాల బాలికల్లారా, ఈ రోజు మనం చేసే ఈ పోరాటం అనేది చరిత్ర పుటల్లోకి ఎక్కుతుంది. కరెంట్ కంపెనీ ప్రారంభించడానికి స్థలం అడిగినప్పుడు ఏమన్నావయ్యా? ఈ ఊరోళ్లకు ఉద్యోగాలు ఇస్తానని మాటిచ్చావు కదా. మా ఊరోళ్లకు ఉద్యోగాలు ఇచ్చినట్టే ఇచ్చి ఇప్పుడు మా ఊరోళ్ళందరినీ తీసేసి ఉత్తరాదోళ్లకు ఉద్యోగాలు ఇచ్చావు. ఇది చూస్తూ ఈ ఇందుకూరు సుందరరామయ్య ఊరుకుంటాడు అనుకున్నావా? వదిలిపెట్టను. ఇదే మాట చెప్తున్నా, నువ్వు నీళ్లు ఇవ్వలేనని ఒప్పుకో, నా జనానికి నా సొంత ఖర్చుతో నీళ్లు రప్పిస్తాను. నీళ్ళు ఇవ్వడం ఎలాగూ చేత కాలేదు. ఇదిగో భర్తను పోగొట్టుకుని విధవరాలై కూర్చుందయ్యా నా ఇంటి ఆడపడుచు. ఆ బిడ్డకు ఒక దారి చూపించే దమ్ముందా మీకు? దమ్ముందా? తాళి తెంచే వయసా ఏమిది? నా బిడ్డ పరిస్థితికి ఎవరు కారణం? మన ఆంధ్రుల్ని వంచిన సెంట్రల్ గవర్నమెంటే కారణం.
మాతృమూర్తుల కోసం నేను ఏర్పాటు చేసిన భోజనం సిద్ధంగా ఉంది. అందరూ భోంచేసి రావాల్సిందిగా కోరుతున్నాను.
సీతాలు, అమ్మ సీతాలు, ఏంటమ్మా మధ్యలోనే వెళ్ళిపోతున్నా?
అన్నయ్య, నన్ను అడ్డం పెట్టుకుని ఎదవవాగుడు వాగుతున్నాడు. అక్కడ కూర్చొని ఫోటోకి పోజిమ్మంటావా?
లేదమ్మా, అతను తలుచుకుంటే మంత్రి గారితో మాట్లాడి మనకు మంచి పరిష్కారం.
అన్నయ్య, Ranasingam లాగా ప్రజల కోసం నిజంగా పోరాడిన వాళ్ళని ప్రత్యక్షంగా చూశాను, అందులో పాల్గొన్నాను.
సగం మంది నీ వెనకాలే వచ్చేస్తున్నారు చూడు.
అన్నయ్య, ఈ జనం నేను పిలిస్తే రాలేదు, Ranasingam కోసం తానుగా వచ్చారు. నువ్వు పిలిచావని వచ్చాను గాని వీడు నా సమస్య తీరుస్తాడన్న నమ్మకంతో కాదు.
తల్లి సీతాలు, ఏమైందే? ఏం తప్పు చేసిందే?